Hi friends, welcome back to my channel Sahasra unique world. చాలా రోజులైందండి వీడియోస్ పెట్టక, త్రీ డేస్ అయిపోయింది. సో అందుకని ఈ షార్ట్లో మూడు రకాల బుటీస్ అనేది ఎలా స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆల్రెడీ నేను స్క్వేర్ టైప్ కుందన్ని ఇలా ముందుగానే ఫెవికాల్ యూజ్ చేసి అతికించేసాను. తర్వాత నార్మల్ నీడిల్కి దారం ఎక్కించి షుగర్ బీడ్స్ గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఆ బీడ్స్ అనేవి త్రీ త్రీ బీడ్స్ కానీ ఫోర్ ఫోర్ బీడ్స్ కానీ మనకి ఒక పెద్ద సైజ్ కావాలంటే ఎక్కువ బీడ్స్ తీసుకుంటాము. నేనైతే త్రీ బీడ్స్ తీసుకొని ఒకేసారి నీడిల్కి ఎక్కించేసి ఫోర్ కార్నర్స్ స్టిచ్ వేసేసాను. తర్వాత చమ్కీస్ ఉంటాయి కదా, దానికి ఎడ్జ్లో చివరన ఆ చమ్కీసు మళ్ళీ దానిపైన వైట్ కలర్ పూస వచ్చేలాగా నేను కుట్టుకున్నాను. మనం చమ్కీ పూస రెండు ఒకేసారి నీడిల్కి ఎక్కించేయాలి. ఎక్కించేసిన తర్వాత నీడిల్ని కిందకి తీసేటప్పుడు మాత్రం చమ్కీని హోల్ ఉంటుంది కదా, చమ్కీ హోల్, అందులో నుంచి తీయాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ అండి. నేను చూపించే వర్క్స్ అనేవి చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటాయి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. Already three videos long videos post చేశాను. నెక్ ఫ్రంట్కి బ్యాక్కి హ్యాండ్స్కి సింపుల్గా ఈ ఈ వర్క్ అనేది స్ట్రైట్గా బాగుంటుందండి. ఫస్ట్ ఒక చెమ్కి, తర్వాత ట్యూబ్ టైప్ మెటీరియల్ నీడిల్కి ఎక్కించిన తర్వాత మనం వీడియోలో చూపిస్తున్నట్టు చెమ్కి మళ్ళీ పెట్టుకొని ఆ చెమ్కి హోల్ నుంచి నీడిల్ని కిందకి తీయాలన్నమాట. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ నీడిల్ని పైకి తీసి వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ ఒక చెమ్కి ఆ ట్యూబ్ టైప్ మెటీరియల్ అది కూడా వేసి నీడిల్కి ఎక్కించి సేమ్ ప్రాసెస్ అండి. అంటే చెమ్కి హోల్ నుంచే నీడిల్ని కిందకి తీయాలన్నమాట. అలా ఒక స్ట్రైట్ లైన్ లాగా కాకుండా మనం యూ షేప్ నెక్ ఉంటుంది కదా ఫ్రంట్కి బ్యాక్కి, అలా హ్యాండ్స్ కూడా మనం ఈ వర్క్ అనేది సింపుల్గా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. నార్మల్ నీడిల్తోనే ఇలాంటి వర్క్స్ అనేవి ఈజీగా మనం స్టిచ్ వేసుకోవచ్చు.
రౌండ్ షేప్ కుందానికి ఫెవికాల్ యూజ్ చేసి నేను స్టిక్ చేసుకున్నాను ఆల్రెడీ. తర్వాత నీడిల్కి దారం ఎక్కించిన తర్వాత ట్యూబ్ టైప్ కుందన్ ఉంది కదా, దాన్ని ఒకటే ఎక్కించి నీడిల్ని కింద నుంచి తీసిన తర్వాత క్రాస్గా కుందనికి క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. వన్ సైడ్ క్రాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైడ్ అలా స్టిచ్ వేసుకోవాలి. Same process four steps follow అయిన తర్వాత ఫోర్ స్టెప్స్ అలా స్టిచ్ వేసిన తర్వాత లాస్ట్లో గోల్డ్ కలర్ బీడ్ ఉంటుంది కదా రౌండ్ది, అది నేను లాస్ట్లో స్టిచ్ వేసుకున్నాను. సింపుల్గా బాగుంటుంది మన బ్లౌజెస్కి ఫ్రంట్కి బ్యాక్కైనా, లేదు అంటే డ్రెస్సెస్కి ఫ్రంట్కైనా నీట్గా చూడటానికి అక్కడక్కడ ఇది వేస్తే బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.